Man who says calls another person, because these are words that we have been hearing so much.
Chinmayi singer గా ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడుతూ డబ్బింగ్ ఆర్టిస్ట్ గా సమంత, కాజల్, త్రిష అంటూ ఎంతో మంది హీరోయిన్స్ కి తన వాయిస్ ఇచ్చింది. అయితే చిన్మయి సినిమాలు, సాంగ్స్ కంటే ఆమె చేసే కాంట్రవర్సీల వల్లే తెలుగు, తమిళ ఇండస్ట్రీల్లో ఎక్కువ ఫేమస్. అమ్మాయిలంటే ఇలాగే ఉండాలి, సమాజం ఇలాగే చూడాలి అంటూ అమ్మాయిల గురించి ఎవరు ఏం మాట్లాడినా వెంటనే సోషల్ మీడియాలో వీడియో పెట్టేసి ఎప్పుడూ ట్రోల్ అవుతూనే ఉంటుంది. ఇక రీసెంట్ గా తనకి లైఫ్ ఇచ్చిన ఏఆర్ రెహమాన్ మీదే ఇష్టం వచ్చినట్లు కామెంట్స్ చేసి మరోసారి సంచలనం సృష్టించింది. అయితే చిన్మయి ఏఆర్ రెహమాన్ ని ఎందుకు టార్గెట్ చేసింది? ఆయన గురించి ఎందుకు అలా మాట్లాడింది? అసలు ఏఆర్ రెహమాన్ చేసిన తప్పేంటి? జానీ మాస్టర్ వల్లే ఇదంతా జరిగిందా? అసలు చిన్మయి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎందుకు అందరితో కావాలనే గొడవలు పెట్టుకుంటుంది అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు చిన్మయిని ఎంతమంది సపోర్ట్ చేస్తారో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎప్పుడూ ఏదో ఒక కాంట్రవర్సీతో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉండే చిన్మయి ఇప్పుడు తనకి లైఫ్ ఇచ్చిన ఏఆర్ రెహమాన్ మీదే కొన్ని సంచలన కామెంట్స్ చేసింది. అయితే దానికి కారణం రీసెంట్ గానే పెద్ది సినిమా నుండి రిలీజ్ అయిన చికిరి చికిరి సాంగ్. ఆ సాంగ్ లో ఏమైనా తప్పుందా అంటే అదేం లేదు. కానీ అక్కడ చిన్మయి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే ఆ సాంగ్ కొరియోగ్రాఫ్ చేసిన జానీ మాస్టర్ ఆ మధ్య తన సృష్టి వర్మ అని తన అసిస్టెంట్ ని ఫిజికల్ గా వాడుకున్నాడని పోక్సో కేసులో అరెస్ట్ అయ్యి జైలుకెళ్లిన జానీ మాస్టర్ ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ డాన్స్ మాస్టర్ గా వరుస సినిమాలకి పనిచేస్తూ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ద సినిమాకు కూడా వర్క్ చేశాడు. ఇక ఇప్పుడు ఆ సాంగ్ రిలీజ్ అయ్యి యూట్యూబ్ లో ట్రెండ్ అవుతూ ఉండగా జానీ మాస్టర్ తో కలిసి ఏఆర్ రెహమాన్ ఫోటో దిగి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. దాంతో చిన్మయి సీరియస్ అయిపోయి చిన్నపిల్ల మీద సెక్సువల్ హెరాస్మెంట్ చేసి జైలుకెళ్లి బెయిల్ మీద వచ్చిన వాడితో మీరెలా పనిచేశారు, నాకు తెలిసి ఈ విషయం మీకు తెలుసుండకపోవచ్చు అంటూ ఏఆర్ రెహమాన్ ని ట్యాగ్ చేసి ట్విట్టర్ లో ఒక పోస్ట్ పెట్టింది. అలాగే జానీ మాస్టర్ గురించి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా మాట్లాడుతూ జానీ మాస్టర్ దగ్గర తన దగ్గర పనిచేస్తున్న మైనర్ ని లైంగిక వేధింపులకు గురి చేయడమే కాకుండా అంగీకరించలేదని బెదిరించాడని, ఆ విషయంగా జైలుకెళ్లి బెయిల్ మీద బయటికి రాగా ఇండస్ట్రీ మాత్రం ఈ విషయాన్ని పట్టించుకోకుండా వాళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నారు అంటూ కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పింది. అలాగే జానీ మాస్టర్ రిచ్ అండ్ అతనికి ఎంతో మంది పెద్దవాళ్లతో సంబంధాలు ఉండడం వల్లే ఇప్పటికీ ఇతను ఇండస్ట్రీలో కొనసాగుతున్నాడని, ఇలాంటి వాళ్ళ వల్లే ఈ వ్యవస్థలో బాధిత అమ్మాయిలకి న్యాయం జరిగే అవకాశాలు చాలా తక్కువయ్యాయని చిన్మయి పోస్ట్ చేసింది. అలాగే తాను ఈ సమస్య గురించి మాట్లాడి ప్రతిసారి జానీ మాస్టర్ భార్య ఈ విషయం గురించి మాట్లాడొద్దని తనకు చెప్తోందని, అప్పుడే అతను నిర్దోషిగా బయటపడతారని వంద శాతం ధీమాతో ఉన్నారని చెప్తూ మీ ఆత్మవిశ్వాసానికి నా శుభాకాంక్షలు అంటూ చిన్మయి ట్వీట్ చేసింది. దాంతో కొంతమంది మాత్రం ఆమెకి సపోర్ట్ గా మాట్లాడుతూ జానీ మాస్టర్ ఫ్యాన్స్ మాత్రం ఆమెని సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ దారుణంగా బూతులు తిడుతూ రిప్లై ఇస్తున్నారు. దాంతో వాళ్ళకి సమాధానంగా చిన్మయి మరో ట్వీట్ చేస్తూ ఎక్కువ మంది మైనర్లని వేధించడం, ఆ తర్వాత కేసులైతే వాటి నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలో వారికి ఖచ్చితంగా తెలుసని, అన్నిటికంటే కొంతమంది మగాళ్ళు మైనర్లని లొంగ తీసుకోవడం ఒక థ్రిల్ గా భావిస్తారని తెలిపింది. ఇప్పుడు జానీ మాస్టర్ మీదున్న కేసులో ఒకవేళ అమ్మాయి గెలిస్తే తనపై లైంగిక దాడి చేసిన వ్యక్తికి ఈ సమాజానికి కళ్ళు తెరుచుకుంటాయని, లేదంటే జానీ మాస్టర్ నిర్దోషం తేలితే వెంటనే అతనికి అవార్డుల మీద అవార్డులు కూడా ఇస్తారని చిన్మయి ఒక పెద్ద పోస్ట్ చేసింది. ఇక ఇంతకి ముందు కూడా కార్తిక్ అని ఫేమస్ సింగర్ ఇండస్ట్రీకి వచ్చే కొత్త కొత్త ఫీమేల్ సింగర్స్ ని కమిట్మెంట్ అడిగి తాము అవసరాలకి వాడుకుంటాడని, అతని వల్ల ఎంతో మంది అమ్మాయిల జీవితాలు నాశనం అయ్యాయని చెప్పి అప్పట్లో సంచలనం సృష్టించింది. వీళ్ళ మీదే కాదు, తమిళ స్టార్ లిరిసిస్ట్ వైరముత్తు తనకి సెక్సువల్ గా హెరాస్ చేసి తన మాట వినకపోతే కెరియర్ నాశనం అయ్యేలా చేస్తానన్నాడని చెప్పాడని యాక్టర్ రాధా రవి తనను అసభ్యకరంగా టచ్ చేశాడంటూ కామెంట్స్ చేసి ఒకప్పుడు తమిళనాడులో సంచలనం సృష్టించింది. ఇక ఈ ఆరోపణల వల్ల ఆమెని తమిళ సినిమా ఇండస్ట్రీ రెండు వేల పద్దెనిమిది సినిమాల్లో పాడకుండా బ్లాక్ లిస్ట్ లో పెట్టింది. అసలు ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, సినిమాల్లోకి ఎలా వచ్చిందనే విషయాలు ఒకసారి చూసుకుంటే, చిన్మయి పూర్తి పేరు Chinmayi Sripaada. ఈమె పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ పదిన మహారాష్ట్రలోని ముంబైలో జన్మించింది. చిన్మయి ఒకప్పటి legendary Carnatic musician and doctor అయిన శ్రీపాద పినకాపాని గారి మనవరాలు కాగా, ఈమె తండ్రి కామేశ్వరరావు గారు, తల్లి పద్మహాసిని గారు చిన్మయి చిన్నప్పుడే డివోర్స్ తీసుకొని విడిపోగా చిన్మయి చిన్నప్పటి నుండి తల్లి దగ్గరే పెరిగి చెన్నైలోనే తన స్కూలింగ్ ని కంప్లీట్ చేసింది. అలాగే మద్రాసు యూనివర్సిటీ నుండి సైకాలజీ బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసింది. అయితే చిన్మయి తల్లి ఫేమస్ కర్ణాటక మ్యూజిక్ టీచర్ మరియు సింగర్ కావడం వల్ల ఆమె చిన్మయికి చిన్నప్పటి నుంచి కర్ణాటక మ్యూజిక్ ట్రైనింగ్ ఇచ్చింది. అలాగే కర్ణాటక మ్యూజిక్ మరియు ఒడిస్సీ క్లాసికల్ డాన్స్ కూడా చిన్మయి నేర్చుకుంది. అలా రెండు వేలలో జరిగిన ఆల్ ఇండియా రేడియో గజల్స్ ప్రోగ్రాంలో గోల్డ్ మెడల్ సాధించి రెండు వేల రెండులో జరిగిన హిందుస్థానీ క్లాసికల్ మ్యూజికల్ షో మరియు కర్ణాటిక్ క్లాసికల్ షోల్లో సిల్వర్ మెడల్ సాధించింది. అలాగే చెన్నైలోని మాక్స్ ముల్లర్ భవన్ నుండి జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకుని చెన్నైలోని ఎన్ఐఐటి ఎస్ఎస్ఐ నుండి వెబ్ డిజైనింగ్ కోర్స్ కూడా కంప్లీట్ చేసింది. ఇక సన్ టీవీలో వచ్చిన సప్తస్వరంగల్ అనే సింగింగ్ ప్రోగ్రామ్ లో చిన్మయి పార్టిసిపేట్ చేసి ఆ షో విన్నర్ అయింది. దాంతో ఆమెకి మొదటి సినిమా అవకాశమే ఏఆర్ రెహమాన్ నుంచి వచ్చింది. రెండు వేల రెండులో రెహమాన్ మణిరత్నం కాంబినేషన్ లో వచ్చిన అమృత అనే సినిమాలో పద్దెనిమిదేళ్ల వయసులోనే మొదటిసారి పాట పాడిన చిన్మయి ఆ తర్వాత రెహమాన్ దగ్గరే నీ మనసు నాకు తెలుసు సినిమాలో కూడా పాటలు పాడి తమిళ్లో మంచి పేరు తెచ్చుకుంది. దాంతో ఆమెకి అందరి మ్యూజిక్ డైరెక్టర్స్ నుండి వరుసగా ఆఫర్స్ రావడం మొదలయ్యాయి. అలా ఆ తర్వాత తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం, ఒడియా, బెంగాలీ అంటూ ఇప్పటివరకు చిన్మయి ఎనిమిది వందలకు పైగా పాటలు పాడింది. అలాగే భూమిక, కంగనా రనౌత్, సమీరా రెడ్డి, కాజల్ అగర్వాల్, సమంత, నయనతార, అమలా పాల్, అమీ జాక్సన్, లావణ్య త్రిపాఠి, ప్రియాంక చోప్రా, అనుష్క, పూజా హెగ్డే, రకుల్ ప్రీత్ సింగ్, శృతి హాసన్, ఇలా అను ఇమాన్యుయల్, త్రిష, మృణాల్ ఠాకూర్ అని ఎంతో మంది హీరోయిన్స్ కి తెలుగు, తమిళ భాషల్లో డబ్బింగ్ కూడా చెప్పింది. ఇక చిన్మయి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అందాల రాక్షసి సినిమా టైంలో లావణ్య త్రిపాఠికి డబ్బింగ్ చెప్పడానికి వచ్చినప్పుడు చిన్మయికి ఆ సినిమాలో హీరోగా చేసిన రాహుల్ రవీంద్రన్ ని చూసింది. ఇక ఆ తర్వాత ఇద్దరికి చిన్నగా పరిచయం పెరిగి ఆ పరిచయం కొంతకాలంగా ప్రేమగా మారింది. దాంతో ఇద్దరు తమ తమ ఇంట్లో వాళ్ళని ఒప్పించి సెప్టెంబర్ రెండు వేల పదమూడులో ఎంగేజ్మెంట్ చేసుకుని రెండు వేల పద్నాలుగు మే ఐదున చెన్నైలో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండులో దృప్తా, శర్వాస్ అని ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. ఇక ఎప్పుడు ఏదో ఒక గొడవతో నిత్యం సోషల్ మీడియాలో బిజీగా ఉండే చిన్మయి సినిమాలే కాకుండా కొన్ని బిజినెస్లు కూడా చేస్తుంది. ఆగస్టు రెండు వేల ఐదులో ఆమె బ్లూ ఎలిఫెంట్ అనే ఒక ట్రాన్స్లేషన్ కంపెనీ పెట్టి దానికి సీఈఓగా వ్యవహరిస్తూ ఉండగా ఈ కంపెనీ స్కోప్ ఈ knowledge, Ford, Dell, Ashok Leyland, Reliance India వంటి పెద్ద పెద్ద కంపెనీలకి సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల పదిహేనులో హెకా స్టూడియోస్ పేరుతో ఆర్కిటెక్చరల్ అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ కూడా స్టార్ట్ చేసింది. ఆ తర్వాత డీప్ స్కిన్ డైలాగ్స్ అనే ఒక స్పాని కూడా స్టార్ట్ చేసింది. అలాగే చెన్నైలో కొన్ని డబ్బింగ్ స్టూడియోస్ కూడా రన్ చేస్తూ లైఫ్ ని లీడ్ చేస్తుంది. ఇలా అన్ని బాగున్నా కూడా సోషల్ మీడియాలో అమ్మాయిల మీద జరిగే అన్ని విషయాలకు రెస్పాండ్ అవుతూ ప్రతిసారి ట్రోల్ కి గురవుతుంది. అయితే ఈ మధ్య ఆమె భర్త రాహుల్ రవీంద్రన్ రష్మిక మందనాతో గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా తీయగా ఆ సినిమాకి సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో అతను చిన్మయి గురించి మాట్లాడుతూ నేను పెళ్ళైన మరుసటి రోజే చిన్మయిని తాళి తీసేసి వర్క్ కి వెళ్ళమని చెప్పాను అని చెప్పి సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ అయ్యాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.